వర్గాల పరమల ఆమదయోద్యమమైనటువంటి శాసనసభ సభ్యులుగా గొప్ప పాత్ర నిర్వహిస్తూ ఆరోగ్య నిమలల కలిగిన కొరకు అన్న దేవుడు మంచి ఎమ్మెల్యే

మా అన్ని సంఘాలు ఉపాధ్యాయ సంఘాలు కళాకారుల సంఘాలు దళిత సంఘాలు అందరి తరపున నేను పూర్ణమి గారికి మరి నేను కృతజ్ఞత వందనాలు తెలుసు అట్లాగే ఆ శ్రీరాముడికి హనుమంతుడు లాగా ఉండు నిరంతరం కృషి చేసు అన్నకు చేదు వాదుగా అన్ని విషయాలలో అండగా నిలబడుతున్నటువంటి యువ డైనమిక్ ఆదర్శ లీడర్ సాబిర్ పాషా గారికి కూడా మా అందరి తరఫున మా సంఘాల అన్ని తరపున వందనాలు